ప్రతి సంవత్సరం మాసంలో వచ్చే పక్షంలో సరికి ఉంది ఈ వినాయక నవరాత్రులు చేయడం అన్నది చాలా కాలంగా సనాతన ధర్మంలో అంతర్భాగంగా వస్తుంది భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు ఎలవేని పాత్ర పోషించాయి వినాయక చవితి ఉత్సవాలు ఇంత వీరుకగా ఇంత భక్తిగా ఇంత సమర్భంగా వాళ్ళ వాళ్ళలా నిర్వహింపబడడం అన్నది ఎంతో సంతోషకరమైన విషయం ప్రతి కూడా అందరూ వీధి చందాలు వేసుకొని పందిరు వేసి అక్కడ వినాయక ప్రతి మంది నెలకొలిపి ప్రాణప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేస్తున్నారు అందరి మధ్య సమైక్యతా భావన ఏర్పడడానికి అందరూ ఒక కుటుంబంలా బ్రతకడానికి అది అవుతోంది అంతవరకు ఎంతో సంతోషకరమైన విషయం కానీ చిట్ట చివర ఆ గణేష మూర్తిని నిమజ్జనం చేయడానికి చేసే ఊరిగింపులో కానీ ఆ ఉత్సవంలో కానీ ఈ మధ్యకాలంలో అనేక అపశుతుల చోటు చేసుకుంటున్నాయి నేను ఈ మధ్య ఒక పని మీద కాకినాడలో ఒక చోటు నుంచి ఒక చోటుకు వెళుతున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను ఊరిగింపులో పాల్గొంటున్న వ్యక్తులు ఎటువంటి పదార్థాలు సేవించకుండా ఉంటే నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థాలను కాకుండా ఉద్రేకాన్ని కల్పించే పదార్థాలను సేవించిన కారణం చేత స్థితి పొంది వాహనాలు వేగంగా నడిపిన కారణం చేత ప్రమాణానికి వీటిలోనే వినాయకుడు ముందే దెబ్బలాలకుల్లో రక్తం వచ్చేటట్టు పుట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను వినాయక సమితిలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం నీటి అంటే నిమజ్జనం చేస్తాం సమస్త ప్రాణ సజీవనము సమస్త జగత సన్యాత్మిక భవన్ భవస్య పరమాత్మ అంటే వ్యాసులు నీటి రూపంలోనే సమస్త ప్రాణుల యొక్క ప్రాణులను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు అటువంటి నీటిలో వినాయకమూర్తిని నిమజ్జనం చేశాము అంటే అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కలిగిన కారణం చేత సమస్త హోతుముల యొక్క ప్రాణ చెప్పి బాగా నిలబడాలి రెండు వానాకాలంలో వచ్చిన వరదలలో ఒంటు మట్టి అంతా పుట్టుకుపోతుంటుంది నదులలో ఇప్పుడు మట్టితో చేసిన వినాయక మూర్తులను నిమజ్జనం చేసిన కారణం చేత అనేక చేతలను కూడా పట్టి పెరిగిన నదులలో నిమజ్జనం చేసిన కారణం చేత నీళ్ళంతా కూడా రహితమై ప్రాణులు త్రాగటానికి వీలుగా తయారవుతుందని నదుల యొక్క అడుగు భాగంలో ఒంట్లు మట్టి మట్టి పేరుకుంటుందని ఇటువంటి ఈ నిమజ్జన ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు ఇది నిర్వహించేటప్పుడు భక్తి ప్రభుత్వాలతో నిర్వహించడం చాలా చాలా అవసరం కానీ ఉత్సవాన్ని నిర్వహించేటప్పుడు ఉన్న భక్తి ఎట్లా ఉంటుందో నిమజ్జనంలో కూడా అట్లా ఉండకుండా ఉండే పరిస్థితి అలగకూడదు ప్రత్యేకించి విపరీతమైనటువంటి శబ్దం ఇంకా ఎంత శబ్దం అంటే ఆ ఊరిగింపు వెళుతున్నప్పుడు ఒక వీధిలో ఊరిగింపు వెళుతుంటే అక్కడ వాడినటువంటి ఆ సంగీత పరికరాల యొక్క శబ్దం అన్ని రెట్లు పెరిగిపోయి నిలపడేటట్టుగా వాడిన కారణం చేత ఆ చుట్టూ నివాసం చేసేటటువంటి వాళ్ళలో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కొట్టుబిట్టి అడిగిపోతున్నారు ఉద్వేకంతో ఏదో అదుపు తప్పిపోయిన వాళ్ళు ఎటువంటి స్థితిని పొందుతారో అటువంటి స్థితిని పొందినట్టుగా చేసేటటువంటి ముత్యాలు అవి అంత సంతోషకరమైన విషయాలు కావు భగవన్మూర్తిని నిమజ్జనం చెయ్యడం ప్రాణప్రతిష్ఠ చెయ్యడం ఎంత గొప్పదో అంత గొప్పది మనం ఆ ఊరిగింపుగా వెళ్ళేటప్పుడు చక్కగా సాత్వికంగా భయం చేసుకుంటూ ఏ విధమైనటువంటి భయానికి కారణమైనటువంటి పరిస్థితి తలగకుండా ఉండేటట్టుగా చూసుకోవడం మనందరి యొక్క కర్తవ్యం అట్లాగే చుట్టుపక్కల ప్రాంతాలలో పాటలు ఉండొచ్చు గోశాలలు ఉండొచ్చు లేదా ఆదిలిగితో వేసిన పాటలు ఉండొచ్చు పేదవాళ్ళు నివాసం చేస్తూ ఉండొచ్చు యుక్తయుక్త విచక్షణ లేకుండా కాల్చే బాల సంఖ్య కూడా అగ్ని ప్రమాదానికి అవుతూ ఉంటుంది అట్లాగే వాహనాల మీద అసలు ఎంత శబ్దాన్ని పెంచవచ్చో అంత శబ్దం పెరిగేటట్టుగా శబ్దం నియంత్రణకి ఉపయోగపడే పరితరాన్ని తొలగించి అంత శబ్దం చేస్తూ ఒక్కొక్క వాహనం మీద ముగ్గురు నలుగురు ఎక్కి ఒక్కొక్కసారి దాని మీద నిలబడుతూ పెద్ద పెద్ద కేటల్ వేస్తూ పాము రహదారి మీద ఎలా పాకుతుందో అలా అడ్డంగా నడుపుతుంటే ఉంచి మెలుసుగా పెద్దవాళ్ళు అటువైపు నుంచిస్తుంటే వైపడిపోయి రహదారికి ఒక అటకి మిడికోని నిలబడి అది మిడికోని తరువాత అలా చేసిన పరిస్థితి ఏర్పడుతుంది ఇది నేను చాలా ప్రమాదకారి చాలా సోదర భావంతో చిత్తన్న మాటల తప్ప ఎర్ని నమ్మరించాలన్నది నా ఉద్దేశ్యం కాదు ఇంత కష్టపడి ఇదానిక చేpte పని గుర్చున ఇంత భక్తితో ఉత్సవాలు చేస్తున్నారు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు ఇన్ని నైవేద్యాలు పెడుతున్నారు ఇంత సమైక్యతా భావంతో చేస్తున్నారు చివరికి వచ్చేటప్పటికి నిమజ్జనం దగ్గర మనం కట్టు తప్పిపోవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడాలి అట్లా ఏర్పడకూడదు మనకి సంప్రదాయ సిద్ధంగా వచ్చే మంగళ వాద్యాలు ఏమున్నాయో చక్కగా అటువంటి మంగళ వాద్యాలతోటి మంచి కీర్తనలతోటి పాటలతోటి భజనలతోటి మనందరం కూడా క్రమశిక్షణ భావంతో చూస్తుంటే మనసులో కలిగేటువంటి ఉద్దేనం కూడా విరిగిపోవాలి రెండు చేతులు అప్రయత్నంగా పైకి లేచి నమస్కరించాలి ఆ ఊరింపు చూడడం అన్నది ఒక ముచ్చటైన విషయంగా మారాలి దాని పేరే ఊరి అందరూ పందిరి దగ్గరికి వెళ్ళి స్వామి దర్శనం చేయకపోవచ్చు కానీ నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు స్వామియే ప్రతి ఇంటిలో ఉన్న వాళ్ళని చూస్తూ వెళతాడు ఊరిని ఏమించుగా ఈ ఊళ్ళో ఏదో ఈ వీధిలో ఈయ ఉన్నాడు గత సంవత్సరం కొత్తగా వివాహమైంది ఈ సంవత్సరం మీ అనుగ్రహం చేత కొడుకు పుట్టాడు లేదా కూతురు పుట్టింది అని ఊరిని చేస్తూ స్వామిని తీసుకెళ్లే ఉత్సవం అని ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాలి కాబట్టి ఈ బాగా ఇంత భక్తిగా చేస్తున్న ఈ ఉత్సవంలో చివర నిమజ్జనం దగ్గరికి వచ్చేటప్పటికి అపశృతులు తగ్గడం ప్రమాదాలు జరగడం శరీరాయలు భిన్నం కావడం నేరాలు జరగడం ఉద్వేగాలు లోనవడం భయంకరమైనటువంటి రీతిలో శబ్దాలు నిలబడేటట్టుగా ఆ పరికరాలను ఉపయోగించడం ఇటువంటి వాటిని తగ్గించి మనందరం కూడా ఈ విషయంలో కొద్దిగా మార్పు చేసుకుంటే ఎంతో బాగుంటుంది అందరూ సంతోషిస్తారు కాబట్టి నేను ఈ చూసిన వరకు సమాజ శ్రేయస్సు అందరూ బాగుండాలన్న ఉద్దేశ్యంతో కేవలం ప్రేమ భావన తప్ప ఎవరిని విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు ఒక మంచి మాట చెప్తే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుని దిద్దుకుంటారన్న ప్రేమతో నేను ఈ మాటలు చెప్తున్నాను కాబట్టి దయచేసి నిమజ్జనోత్సవాలు పరమ ప్రశాంతంగా భక్తితో కూడుకున్న వాతావరణంలో జరిగేటట్టుగా అందరూ సహకరించి ప్రభుత్వం కూడా ఎంతో ఆనందపడేటట్టు ప్రత్యేకించి రక్షణ ఒకడు పోలీసులు ఎంతో సంతోషంగా ఊరిని పెడుతుంటే వాళ్ళు కూడా ఆనందంగా చూసేటట్టు ఊళ్ళు ఊళ్ళన్నీ కూడా సంతోషం పొందేటట్టు దేశమంతా సుభిక్షంగా ఉండేటట్టు ఈ నిమజ్జనోత్సవాలు జరిగేటటువంటి పరిస్థితి కలగాలని దానికి అనుగుణంగా భగవంతుడు తమ విధేతుక కృపా కటాక్ష వీక్షణము చేత సమస్త విభూతులను రక్షించి అందరి ఆలోచన సరళిలో ఒక మంచి మార్పు వచ్చి నిమజ్జనోత్సవాలు పరమ ప్రశాంతంగా ఆహ్లాదంగా భక్తి పురస్సరమైన వాతావరణంలో జరిగేటట్లు అనుగ్రహించువాట అని నేను నమస్కరించి ప్రార్థన చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను స్వస్థ